My channel. So ఈరోజు వీడియోలో కనుక చూసినట్లయితే మనం ఈజీ మెథడ్లో ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అనేటువంటి విషయాన్ని నేను ఈరోజు వీడియోలో మీకైతే వివరించబోతున్నాను. సో ముందుగా మీ మొబైల్లో ఉన్నటువంటి క్రోమ్ బ్రౌజర్ని అయితే ఓపెన్ చేయండి. సో క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసిన తర్వాత మీకు ఆల్రెడీ సెర్చ్ బాక్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ సెర్చ్ ఈ విధంగా మనకు క్రోమ్లో ఏంటంటే మనం ఏదైనా ఒక అంశాన్ని సెర్చ్ అంటే డౌన్లోడ్ చేసుకోవాలన్నా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవాలన్నా మన ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. సో మనకు కావాల్సింది ఏంది, ఆధార్ డౌన్లోడ్ కావాలి. సో కాబట్టి మనం ఇక్కడ ఆధార్ డౌన్లోడ్ అని మెన్షన్ చేయాలి. సో ఆధార్ డౌన్లోడ్ మెన్షన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏ విధంగా ఆధార్ వెబ్సైట్ యొక్క ఆధార్ యొక్క వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన website U I D A dot gov dot in. So దీనిపై కింద ఉన్నటువంటి get Aadhaar unique identification authority of India దీనిపైన మీరైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చాలా రకాలైనటువంటి ఆప్షన్స్ అయితే ఉండడం జరుగుతుంది. So book and appointment book and appointment అంటే ఎవరైనా ఆధార్ సెంటర్కి పోయినప్పుడు అక్కడ మంది చాలా ఉన్నప్పుడు సో ఇక్కడ మనకు ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే I mean అక్కడ మనకు డేట్స్ వైజ్ ఇస్తారు. సో డేట్ వైజ్ మనకు ఇక్కడ ఆధార్ సెంటర్ ఏడ అవైలబుల్ ఉంటే ఆధార్ సెంటర్ యొక్క దాని ఇన్ఫర్మేషన్ ఇక్కడ అపాయింట్మెంట్ చేసుకోవచ్చు. సేమ్ మనం టికెట్ బుక్ చేసుకున్నట్టు. So check Aadhaar status check Aadhaar status అంటే ఏంటంటే సో మనం ఆధార్ సెంటర్కి వెళ్ళిన తర్వాత మనం ఒక ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకోవచ్చు, నేమ్ చేంజ్ చేసుకోవచ్చు. ఏదైనప్పుడు కూడా నేమ్ ఇవన్నీ చేంజ్ చేసుకున్న తర్వాత ఆధార్ సెంటర్ వల్ల మనకు ఒక స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించి చెక్ ఆధార్ స్టేటస్ అయితే ఇక్కడ చేసుకోవచ్చు. సో దాని తర్వాత మనకు ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ అని ఉంది. సో డౌన్లోడ్ ఆధార్ అనేది మనకు కావాల్సింది. మనం ఇప్పుడు అంశం ఏంటి, మనం తీసుకోవాలి నేను వివరించబోతున్నటువంటి అంశం ఏంటంటే మనం సులభమైన పద్ధతిలో ఆధార్ కార్డ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని మీకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ అనే అంశాన్ని నేను తీసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించి ఆర్డర్ ఆధార్ పీవీసీ కార్డ్ అని ఒకటి ఉంటుంది. సో చెక్ ఆధార్ కార్డ్ ఎప్పుడైతే మీరు ఆన్లైన్లో ఆధార్ పీవీసీ కార్డ్ అప్లై చేసిన తర్వాత సో మీకు ఇచ్చినటువంటి serial number through check Aadhaar P V C card status అయితే తెలుసుకోవచ్చు. సో ఇక్కడ ఆధార్ ఎన్రోల్మెంట్ అప్డేట్ ఛార్జెస్కి సంబంధించి కూడా సో మనం ఇక్కడ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆధార్ డేట్ ఆఫ్ బర్త్కి ఛార్జ్ ఎంత ఉంటుంది, సో నేమ్ కరెక్షన్కి ఎంత ఉంటుంది, సో రెసిడెన్స్ అడ్రస్ చేంజ్ చేస్తే ఎంత ఉంటుంది అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఎన్రోల్మెంట్ అప్డేట్ ఫామ్స్కి సంబంధించి కూడా సో ఆధార్ ఫామ్స్ ఇక్కడ మనకి ఉండడం జరుగుతుంది. కేవలం మనం ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంది, ఆధార్ డౌన్లోడ్ చేసుకుంటున్నాం కాబట్టి మీరు ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ పైన క్లిక్ చేయండి. సో డౌన్లోడ్ ఆధార్ పైన క్లిక్ చేసినట్టయితే సో మనకి ఇక్కడ ఏమవుతుందంటే డౌన్లోడ్ ఆధార్ పైన క్లిక్ చేస్తే వెబ్సైట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో వెబ్సైట్కి వెళ్ళ వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు చేయాల్సినటువంటి అంశం ఏంటంటే, సో మనకు నాలుగు రకాలుగా నాలుగు రకాల పద్ధతుల ద్వారా ఆధార్ కార్డ్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఆధార్ నెంబర్ త్రో మనకు మన దగ్గర ఉన్నటువంటి పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ తోటి ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా కొత్తగా అప్పుడే పుట్టిన పిల్లలకు ఫైవ్ ఇయర్స్లో పుట్టినటువంటి పిల్లలకు ఆధార్ కార్డు ఆధార్ సేవ ఆధార్ సెంటర్లో దిగినప్పుడు వాళ్ళకి ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని త్రో కూడా మనకి ఇక్కడ ఆధార్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వర్చువల్ ఐడి నెంబర్, ఒకవేళ ఆధార్ నెంబర్ మర్చిపోయినట్టయితే మనకు వర్చువల్ ఐడి నెంబర్ ఉంటుంది. సో ఆ వర్చువల్ ఐడి నెంబర్ త్రో కూడా మనం ఇక్కడ ఆధార్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఎస్ఐడి నెంబర్ త్రో కూడా మనం అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర ఆధార్ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం ఆధార్ నెంబర్ అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఆధార్ నెంబర్ మెన్షన్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ మెన్షన్ చేసిన తర్వాత ఇక్కడ ఓటీపీ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ క్యాప్చా తప్పు కొడితే కూడా మనకు రాదు. సో ఇక్కడ ఆధార్ క్యాప్చా పైన ఎంటర్ చేయాలి. ఇక్కడ క్యాప్చా అయితే నేను మళ్ళీ కొడుతున్నాను. సో ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అయితే క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి ఇక్కడ ఓటీపీ అయితే పోవడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయడం ద్వారా ఇక్కడ వెరిఫై డౌన్లోడ్ అని అయితే చేయాలి. నాకు ఓటీపీ వచ్చింది, ఓటీపీ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఈ విధంగా వెరిఫై అండ్ డౌన్లోడ్ కొట్టితే కొట్టిన తర్వాత మనకు ఆటోమేటిక్గా ఆధార్ డౌన్లోడ్ అయితే కావడం జరుగుతుంది. సో ఈ ఆధార్ కార్డ్ డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఆధార్ డౌన్లోడ్ అయింది. సో పీడిఎఫ్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక్కడ ఆధార్ డౌన్లోడ్ అయినటువంటి ఆధార్ మీ క్రోమ్లో ఉన్నటువంటి ఈ డాట్స్ పైన క్లిక్ చేస్తే డౌన్లోడ్ అనే ఒక అది ఉంటుంది. డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ ఆధార్కి సంబంధించి పీడిఎఫ్ ఉంటుంది. దీనికి ఒక లాక్ అయితే ఉండడం జరుగుతుంది. ఆ లాక్ ఏం లేదు, మీ యొక్క నేమ్లో ఉన్నటువంటి ఫస్ట్ ఫోర్ లెటర్స్ క్యాపిటల్లో ఎంటర్ చేయాలి. సో దాని తర్వాత మీ యొక్క date of birth year mention చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మెన్షన్ చేసిన తర్వాత మీకు ఆధార్ కార్డ్ అనేది రావడం జరుగుతుంది. ఆధార్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆధార్ కార్డ్ డౌన్లోడ్ అయితే అవుతుంది. సో మీరు ఈజీగా సులభమైన పద్ధతిలో మీ మొబైల్లోనే ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడం అయితే చేసుకోవచ్చు. సో మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో అంశాలతో మేము ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you, thank you for watching.
That I hate,
Please subscribe my channel.
embrace.